పిల్లలు డిగ్రీలు అయ్యి పూర్తి చేసిన తర్వాత, లేకపోతే 10th class ఇంటర్మీడియట్లో కొంచెం బ్రేక్ వచ్చిన తర్వాత ఏమైపోతారో అనుకునే పరిస్థితుల్లో shyam institute రెండు రాష్ట్రాలకి అలా కాస్త ఉంది. ప్రతి చోట ఉద్యోగస్తులు లాస్ట్ 2 ఇయర్స్లో 5-6 వేల మంది రకరకాల పోస్టింగ్లు పడినప్పటికీ ఒక పరోక్షంగా 10-15 వేల మంది క్రమశిక్షణతో ఉండడం అలవాటు చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చారు. యువతని ఈ రోజుల్లో క్రమశిక్షణలో పెడుతున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తాను శ్యామ్ గారికి, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ అయిన కె శ్రీనివాస్ గారికి, సుధారాణి గారికి, అలాగే టోర్నమెంట్ అబ్జర్వర్గా వచ్చిన రాంబాబు గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ.
వేదికను అలంకరించిన మా కాకినాడ గ్రామీణ శాసనసభ్యులు గౌరవనీయులు పంతం నానాజీ గారికి, అలాగే మా జిల్లా విద్యాశాఖ అధికారి పి రమేష్ గారికి, అలాగే మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్న వ్యాయామ ఉపాధ్యాయులందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ 69వ ఆ స్కేటింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు విచ్చేసినటువంటి పార్టిసిపెంట్స్ అందరికీ, పిల్లలందరికీ నా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను. ప్రస్తుత రోజుల్లో విద్య అనేది ఎంత అవసరమో క్రీడలు కూడా అంతే అవసరము. ఈ క్రీడలు అనేవి మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి, అలాగే కాంపిటేటివ్ స్పిరిట్ని పెంచుతాయి. అలాగే మనం ఎప్పుడైతే వీక్గా ఉన్నామో, వీక్గా ఉన్నప్పుడు స్ట్రాంగ్గా తయారు చేసేవి ఈ క్రీడలే. ఈ క్రీడలకు మీ ఉపాధ్యాయులు మీకు అంత ప్రాధాన్యత ఇచ్చి మిమ్మల్ని ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు ఆ ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ క్రీడల్లో మీరు పార్టిసిపేట్ చేసినందుకు మీకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మీ పిల్లలందరూ వింటే ఒక మాట చెప్తారు, ఇలాగా కాన్సన్ట్రేషన్గా వింటారంటే, మొన్నే ఒక సినిమాలో, బైసన్ సినిమాలో వచ్చిన చిన్న స్టోరీ చెప్తా. ఆ బైసన్ సినిమాలో సినిమా హీరో కబడ్డీ ప్లేయర్. అతను నేషనల్ కబడ్డీ ప్లేయర్ అవ్వాలనేది అతని జీవిత లక్ష్యం. దానికోసం అతను మొత్తం అన్ని త్యాగాలు చేస్తాడు. అంటే అతనుకున్న సరదాలు, అలాగే షికార్లు, కోరికలు ఏవైతే ఉన్నాయో అన్ని త్యాగం చేసి ఆ కబడ్డీలో నేషనల్ ప్లేయర్ అవ్వాలనేదే ప్రధాన ధ్యేయంగా అతను చేసి ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా అవన్నిటిని ఎదుర్కొని చివరికి అల్టిమేట్ గా నేషనల్ ప్లేయర్ అయ్యాడు. ఆ సమయంలో అన్న మాటలు రెండు మాటలు మీకు వినిపిస్తాను నేను. అంత సులభంగా మన పేరు ఎవడు ఎక్కడా రాయుడు, మనమే రాసుకోవాలి. చరిత్రలో మన పేరును మనమే రాసుకోవాలి. మన సామర్థ్యాన్ని ఉపయోగించుకుని, మన శక్తిని ఉపయోగించుకుని, మన టాలెంట్ను ఉపయోగించుకుని మన పేరును మనం మాత్రమే రాసుకోవాలి. మనకి చరిత్రలో ఒక పేజ్ అంటూ ఉంచుకోవాలి. అందుకోసం పరిగెత్తాలి, పరిగెత్తాలి. ప్రపంచాన్ని మన పచ్చి పాదాల కింద పరుచుకుని పరిగెత్తాలి. అందుకోసం అవసరమైతే ఖండాంతరాలు దాటి పరిగెత్తాలి. ఎక్కడైతే నిన్ను నిలవకూడదన్నారో అక్కడే నువ్వు పరిగెత్తాలి. ఎక్కడైతే అడుగులు నిషేధం అన్నారో అక్కడే నీ కాళ్ళను బలంగా తొక్కుపెట్టాలి. నీ అడుగులు, నీ ఆశయం నీ తర్వాత తరానికి ఆయుధం అవ్వాలి. అంటే నీ తరానికి అది ఆయుధంగా నిలబడాలనేది ఈ సినిమా యొక్క సారాంశం. మీరు కూడా మంచిగా ఆడి మీ సామర్థ్యాన్ని నిలబెట్టుకుని ఇక్కడ నెగ్గి అలాగే జాతీయ స్థాయిలో మంచిగా మీరు రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన ఉపాధ్యాయులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.